టీమిండియా యువ ఆటగాళ్లు అంటే ఐపీఎల్ కుర్రాళ్ళు అభిషేక్ శర్మ, రింకు సింగ్ ఇద్దరు కూడా ఆకాశమే హద్దుగా చెలరేగిపోయారు. తొలి టీ ట్వంటీలో పరాజయమో లేక పసికున్న జింబా జింబాబ్వే చేతిలో ఓడిపోయాము అన్న అవమానమో తెలియదు కానీ రెండో టీ ట్వంటీలో మాత్రం మన భారత జట్టు ఆటగాళ్లు విధ్వంసకర ఇన్నింగ్స్తో విరుచుకుపడుతున్నారు. ఈ ఇద్దరి సునామీ ఇన్నింగ్స్కు రుతురాజ్ గైక్వాడ్ క్లాస్ ఇన్నింగ్స్ తోడవడంతో టీమిండియా ఏకంగా రెండు వందల ముప్పై ఐదు పరుగుల భారీ లక్ష్యం నమోదు చేసింది. అభిషేక్ శర్మ నలభై ఏడు బంతుల్లోనే సెంచరీతో శతక్ కొట్టేశాడు. రుతురాజ్ గైక్వాడ్ డెబ్బై ఏడు పరుగులతో నాటౌట్గా నిలిచాడు. అంతేకాకుండా ఇక చివర్లో రింకు సింగ్ ఇరవై రెండు బంతుల్లో అర్ధశతక సమానం అంటే నలభై ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇంత అత్యద్భుతమైన మెరుపులు మెరిపించడంతో ఇక జింబాబ్వే బౌలర్ జింబాబ్వే ఆటగాళ్లు బిక్కమోహం వేసేశారు. ఇక జింబాబ్వే బౌలర్లో ఎవ్వరూ పెద్ద రాణించలేరు. టాస్ గెలిచి బ్యాటింగ్ దిగిన టీమిండియాకు శుభారంభం దక్కలేదు. రెండో ఓవర్లోనే కెప్టెన్ శుభ్మన్ గిల్ రెండు పరుగులకు క్యాచ్అవుట్గా వెనుతిరిగాడు. క్రీజ్లోకి వచ్చిన రుతురాజ్ గైక్వాడ్తో కలిసి ఇక అభిషేక్ శర్మ ఆచితూచి ఆడాడు. క్రీజ్లో సెట్ అయ్యేందుకు ఈ జోడీ టైం తీసుకున్నప్పటికీ పవర్ ప్లేలో టీమిండియా వికెట్ నష్టానికి ముప్పై ఆరు పరుగులే చేసింది. కానీ అనంతరం అభిషేక్ శర్మ గేర్ మార్చాడు. ఒకవైపు రుతురాజ్ నెమ్మదిగా ఆడుతుంటే అభిషేక్ మాత్రం భారీ షాట్లతో విరుచుకుపడ్డాడు. ఈ క్రమంలో అభిషేక్ శర్మ ముప్పై మూడు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అనంతరం మరింత దాటిగా ఆడిన అభిషేక్ శర్మ మరో పదమూడు బంతుల్లోనే సెంచరీ మార్క్ అందుకున్నాడు. ఇక మసకడ్జా వేసిన పద్నాలుగో ఓవర్లో భారీ సిక్సర్ బాది కెరియర్లో ఫస్ట్ సెంచరీ నమోదు చేశాడు. ఆ మరుసటి బంతికే క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. క్రీజ్లో రింకు రాగా ఇక రుతురాజ్తో కలిసి తను కూడా హాఫ్ సెంచరీ పూర్తి చేసుకునే భాగస్వామ్యం చేశాడు. డెత్ ఓవర్లో ఈ ఓ ఈ వీళ్ళిద్దరూ కూడా సిక్స్లు ఫోర్లు బాదడంతో టీమిండియా స్కోర్లు భారీగా వెళ్ళిపోయింది.